ఏ సిద్ధు, నీ వల్ల కూడా ఇబ్బంది పడామని తెలిస్తే మళ్ళీ బాగోదు, ముందే చెప్తున్నాను.
నడి రోడ్డుపై కుంటుకుంటూ నడుస్తున్న వీళ్లంతా మాజీ ముఖ్యమంత్రి జగన్ పుట్టినరోజున పెద్ద పెద్ద కత్తులతో జంతుబలులు ఇచ్చి నానా హంగామా చేసిన వారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం చోడవరం గ్రామానికి చెందిన వీరంతా వైసీపీ నాయకులు. తొలుత ద్వారకా తిరుమల మండలం రామసింగవరంలో వివాదాస్పద ఫ్లెక్సీలను కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఏర్పాటు చేశారు.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
దానిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ఆ వివాదాస్పద ఫ్లెక్సీల ఏర్పాటును ఖండిస్తూ మాట్లాడారు. ఓ పక్కన పోలీసులు కేసులు పెడుతున్నా మరింత రెచ్చిపోయిన వైసీపీ కార్యకర్తలు అదే నియోజకవర్గంలోని నల్లజర్ల మండలం చోడవరంలో పెద్ద కత్తి ఒకటి తీసుకొచ్చి మేకపోతును నరికి అరాచకం చేశారు. వాటిని వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. మేకపోతును బలిచ్చి ఆ రక్తంతో జగన్ ఫ్లెక్సీకి అభిషేకం చేసి దానిపై రప్పా రప్పా అంటూ రెచ్చగొట్టే కామెంట్స్ రాశారు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. చోడవరం గ్రామానికి చేరుకుని ఆ ఘటనకు బాధ్యులైన 7 వైసీపీ నేతలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. జంతువులను బలిచ్చి ఆ వీడియోలను సోషల్ మీడియాలో పెట్టి రాజకీయంగానూ గ్రామంలో అలజడులు సృష్టిస్తున్నందుకు తమదైన స్టైల్లో కోటింగ్ ఇచ్చి ఇలా నడి రోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు పోలీసులు.
పృథ్వీ, పృథ్వీ వెనక్కరా, పృథ్వీ వెనక్కరా.
మధ్యలో ఎవరా పక్కన వాళ్ళందరికీ ఎందుకు వాళ్ళు? అందరూ ఒకే యాంగిల్. హాస్పిటల్ ఇక్కడేగా, ఓకే బంక్ పక్కనే వెళ్ళిపోదాం. నాగేంద్ర ఏది?